Hi, welcome to my channel. ఈరోజు నేను choclatecake ఎలా చేయాలన్నది అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ స్పాంజ్ ఎలా చేయాలన్నది చూపిస్తాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నవన్నీ కూడా కేక్ ఏమేం అవసరం అనేది చూపిస్తున్నా. మీ ఇంట్లో మీ పిల్లల బర్త్డేస్కి కానీ, మీ యానివర్సరీస్ కానీ, ఫంక్షన్స్కి కానీ కేక్ చేసి పెట్టండి. ఖచ్చితంగా మీకు మంచి కాంప్లిమెంట్స్ అయితే వస్తాయి. ఇంకా baking powder, baking soda, vanilla essence ఇవన్నీ అయితే కావాలి కేక్ చేసుకోవటానికి. కోకో పౌడర్ యాడ్ చేయడం వల్ల అదైతే choclatecake లాగైతే వస్తుంది. ఇదైతే నేను వాడుతున్న ఇంగ్రీడియంట్స్. ఇక్కడ పైన స్క్రీన్ మీద మొత్తం అన్నీ నేను టెక్స్ట్ రాస్తాను. దీన్ని స్పాచులా అంటారు. ఇంకా స్పాచులా లేదా మీ ఇంట్లో విస్కర్ ఉన్న దాంతో అయినా కానీ యూస్ చేయొచ్చు. ఇదైతే ఆయిల్ బ్రష్. ఇంకా ఇలాంటి టేబుల్ స్పూన్స్, టీ స్పూన్స్ అయితే కావాలి. నెక్స్ట్ ఇలాంటి కప్, ఒకవేళ మీ ఇంట్లో అలాంటి కప్ లేకుంటే ఇలాంటి స్టీల్ కప్ అయినా తీసుకొని యూస్ చేయొచ్చు. మీ ఇంట్లో ఉన్న ఎలాంటి కప్ అయినా అదొక మీడియం సైజ్ ఉంటే యూస్ చేయొచ్చు. ఇంకా ఇప్పుడు షుగర్ పౌడర్ అనేది మనము పెట్టుకోవాలి మిక్సీలో గ్రైండ్ చేసుకొని. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ నేను కర్డ్ యాడ్ చేశాను. కర్డ్ యాడ్ చేసి అందులో షుగర్ పౌడర్ యాడ్ చేశాను. ఇక్కడ స్క్రీన్ పైన ఎట్లయితే నేను మెజర్మెంట్స్ ఇస్తున్నానో దాని ప్రకారంగా యాడ్ చేసుకోండి. నేను baking powder, baking soda, vanilla essence అన్నీ అయితే ఒక చోట పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేయాలి. ఫస్ట్ అయితే వెనీలా ఎసెన్స్ ఒక టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. బేకింగ్ పౌడర్ ఒక teaspoon and baking soda half teaspoon add చేస్తున్నాను. అన్నీ యాడ్ చేసిన తర్వాత స్పాచులాతో అయితేనేమో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో, విస్కర్తో అయితేనేమో నార్మల్గా విస్క్ చే విస్కర్ చేయడము, అలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చేస్తుంది అయితే ఎగ్లెస్ కేక్. ఒకవేళ ఎగ్ కేక్ ఎగ్ వేస్ట్ చేయాలనుకుంటే ఇదే ప్లేస్లో టూ ఎగ్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను one teaspoon baking powder, one teaspoon vanilla essence and half teaspoon baking soda అయితే యాడ్ చేస్తున్నాను. కరెక్ట్ మెజర్మెంట్స్ యూజ్ చేసి కేక్ చేస్తే ఖచ్చితంగా స్పాంజ్ అయితే మంచిగా వస్తుంది. చాలామంది ట్రై చేసి రాలేదు అనేసి అంటారు, కానీ ఇలాగ మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా యూజ్ చేస్తే ఖచ్చితంగా కేక్ చేయడం అనేది వస్తుంది. ఇంకా ఇక్కడైతే వన్ కప్ మైదా ఆల్రెడీ యాడ్ చేశాను. ఇంకా three teaspoons cocoa powder కూడా యాడ్ చేస్తున్నాను. ఆ రెండు యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసేసి మనకి కన్సిస్టెన్సీ వచ్చేలాగా కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ, కొంచెం కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ మనకైతే మిక్స్ చేసుకున్న తర్వాత రిబ్బన్ కన్సిస్టెన్సీలో అయితే వస్తుంది. ఇలాగ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకున్న తర్వాత అందులో కొంచెము ఆయిల్ కూడా వేసుకోవాలి. నేనైతే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను.
ఆయిల్ వేసిన తర్వాత ఇలాగ మనకి పైనుంచి మనము ఆయిల్ గ్రీస్ చేసుకున్న ప్యాన్లో పోస్తున్నప్పుడు మంచిగా ఇట్లా రిబ్బన్ కన్సిస్టెన్సీలో బ్యాటర్ అయితే పడుతుంది. అలాగ పడినప్పుడు మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ అనేది కరెక్ట్గా ఉన్నట్టు, బేక్ చేసిన తర్వాత కూడా స్పాంజ్ మంచిగా వస్తుంది అన్నట్టు. ఇలాగ వీడియోలో కనిపిస్తున్నట్టు మనము అందులో పోస్తున్నప్పుడు మంచిగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో బ్యాటర్ అయితే పడాలన్నమాట. అలా పడినప్పుడు మీకు బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు, ఆఫ్టర్ బేకింగ్ తర్వాత కూడా స్పాంజ్ మంచిగా వస్తుంది అని అర్థము. ఇలాగ మొత్తం ఈ బ్యాటర్ని ఇలాగా మనము గ్రీస్ చేసుకున్న ఆయిల్ గ్రీస్ చేసుకున్న దాంట్లో వేసేసి already ten minutes pre heat చేసి పెడతాం కదా మనము స్టవ్ మీద, దాంట్లో పెట్టేసి మనం ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ దాకా ఉంచాలి. నార్మల్గా ఎగ్ కేక్ అయితేనేమో థర్టీ మినిట్స్లో బేక్ అయిపోతుంది, కానీ ఎగ్లెస్ మాత్రము thirty to thirty five to forty minutes అయితే పడుతుంది. కేక్ బేక్ అయిందా లేదా తెలుసుకోవాలంటే టూత్పిక్ పెట్టి గుచ్చినప్పుడు కేక్ అనేది అంటుకోకుండా వచ్చేయాలి, అప్పుడైతే పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. ఇక్కడైతే కేక్ బేక్ అయి వచ్చింది. అది పూర్తిగా కూల్ అవ్వాలి. కూల్ అవ్వకముందే తీయడానికి ట్రై చేస్తే మాత్రము విడిపోయి వచ్చేస్తుంది కేక్, రౌండ్గా అయితే రాదు. మనం పూర్తిగా కూల్ అయిపోయిన తర్వాతనే కేక్ అనేది డిమోల్డ్ చేయాలి, అప్పుడైతేనే పర్ఫెక్ట్గా కేక్ అనేది వస్తుంది. ఇక్కడ నా కేక్ మొత్తం కూల్ అయిన తర్వాత కూడా రావట్లేదు, అందుకే వేసి కొడుతున్నాను. ఇప్పుడైతే కేక్ వచ్చింది. చూడ్డానికైతే ఇలాగా స్పాంజీ స్పాంజీగా బాగా వచ్చింది చూడండి. దీన్ని నేను కట్ చేసి ఎందుకు చూపించలేదంటే నేను దీనికి ఐసింగ్ కూడా చేశాను, దీనికి సెకండ్ పార్ట్ కూడా పెడతాను. నేనైతే కార్ థీమ్లో చేశాను. విప్పింగ్ క్రీమ్ ఎలా బీట్ చేస్తాను అదంతా సెకండ్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.